నమస్తే అండి. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఇష్టమైన chikenfry చూపిస్తాను. చాలా సింపుల్ వేలో చూపిస్తాను. దీనికోసం హాఫ్ కిలో చికెన్ని విత్ బోన్ తీసుకున్నాము. ఈ చికెన్ని సాల్ట్ వేసుకొని 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ నిండా కారం యాడ్ చేస్తున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలానే ఒక చిన్న స్పూన్ తోటి పసుపు యాడ్ చేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ధనియాల పొడి 1 table spoon, half table spoon jeera powder, అలానే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనంతటిని మిక్స్ చేసుకున్న తర్వాత 1 నుంచి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. అలానే ఒక హాఫ్ నిమ్మకాయని యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనికి సరిపడా శనగపిండి, బియ్యం పిండి యాడ్ చేసుకుందాము. శనగపిండి 1.5 టేబుల్ స్పూను, బియ్యం పిండి 1.5 టేబుల్ స్పూను. నేను ఎటువంటి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ యాడ్ చేయడం లేదు. ఓన్లీ బియ్యం పిండితోటి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మనం కొంచెం బియ్య పిండి శనగపిండి వేసిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా, కొంచెం వాటర్ వేసుకొని ఇలా లూజ్గా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా వాడుకోవచ్చు. లేదు అంటే హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసి మీడియంగా కాగిన ఆయిల్లో ఇలా ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువగా హీట్ అయితే వెంటనే మాడిపోతాయి. అలా కాకుండా మీడియంగా కాగిన ఆయిల్లో అయితే బాగా కుక్ అవుతాయి, లోపలంతా కుక్ అవుతుంది అన్నమాట. అదే ఆయిల్ బాగా హీట్గా ఉంటే పైన మాత్రమే కుక్ అవుతుంది, లోపల కుక్ అవ్వదు. ఇలా చూసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలానే రిమైనింగ్ పీసెస్ మొత్తం ఇలా ఫ్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా chikenfry అనేది రెడీ అయిపోతుంది. చూడండి, రిమైనింగ్ కూడా ఇలానే వేసేస్తున్నాను. మనం కార్న్ఫ్లోరు మైదా లేకుండా బియ్య పిండితోటి చాలా ఈజీగా chikenfry చేసుకోవచ్చు. ఈ chikenfry మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పప్పులో కానీ సాంబార్ కానీ యూజ్ చేసుకోవచ్చు. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.